chalo amaravathi పాదయాత్రకు బయలుదేరిన కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ముద్రగడ పాదయాత్రకు అనుమతి లేదని 24 గంటల పాటు ఆయనను గృహ నిర్బంధం చేసినట్లు ఓ ఎన్డీ రవిశంకర్ వెల్లడించారు. అంతకుముందు పాదయాత్రకు బయలుదేరిన ముద్రగడను ఇంటి గేటు వద్ద అడ్డుకున్న నేపథ్యంలో పోలీసులతో వాగ్వాదం జరిగింది. గాంధీ మార్గంలో పాదయాత్ర చేస్తానని ముద్రగడ ఈ సందర్భంగా పోలీసులను చేతులు జోడించి వేడుకున్నారు. శాంతియుతంగా పాదయాత్ర చేస్తామని ముందే చెప్పామని, పోలీసులు ఎప్పుడు అనుమతిస్తే అప్పుడే మొదలు పెడతానని ముద్రగడ తెలిపారు. మరోవైపు ముద్రగడ ఇంటి చుట్టూ కేంద్ర బలగాలు, స్పెషల్ పార్టీ పోలీసులు మోహరించారు. కిర్లంపూడిలోకి బయట వ్యక్తులు రాకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అలాగే పలువురు కాపు నేతలను ముందస్తుగా గృహ నిర్బంధం చేశారు. తూర్పు గోదావరి జిల్లాను సుమారు 7,000 మంది పోలీసులు దిగ్బంధం చేశారు. జిల్లా వ్యాప్తంగా 95 చెక్ పోస్టులు, 116 పికెట్లను ఏర్పాటు చేసి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. పలుచోట్ల షాడో పోలీసులతో నిఘా ఏర్పాటు చేశారు. ఐడి కార్డులు చూపిస్తేనే కిర్లంపూడిలోకి అనుమతిస్తున్నారు. ఇక ముద్రగడ పాదయాత్రకు మద్దతుగా సింహాద్రిపురంలో భారీ ర్యాలీగా బయలుదేరగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో chandrababu పోలీసులకు వ్యతిరేకంగా ఎత్తు ఎత్తున నినాదాలు చేశారు.